శ్రీ కొండపల్లి అప్పారావు గారు, జనరల్ సెక్రటరీగా పంపన సత్యనారాయణ గారు, కోశాధికారిగా శ్రీమతి ముల్లపూడి రాధ గారు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా శ్రీ బోలు వెంకటరావు గారు, శ్రీ ముత్తుకూరు నరసింహులు గారు, శ్రీ చవల మురళీకృష్ణ గారు, శ్రీ సాకి అశోక్ రాజు గారు, శ్రీ కరాటపు వేణుగోపాల్ గారు, శ్రీ రొయ్యూరు భాస్కర్ గారు, శ్రీమతి పాలూరి భవానీ గారు, శ్రీమతి కనుకుర్తి అరుణశ్రీ గారు, శ్రీమతి చుండూరు వెంకట సూర్యకుమారి గారు, శ్రీమతి పప్పుల లక్ష్మీ కనకదుర్గ గారు, శ్రీమతి పోలూరి రామలక్ష్మి గారు. వీరందరూ కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అండి. చైర్మన్ శ్రీ తోరం రాజా గారు, వైస్ చైర్మన్ శ్రీ కొండపల్లి అప్పారావు గారు, జనరల్ సెక్రటరీగా శ్రీ పంపన సత్యనారాయణ గారు, కోశాధికారి శ్రీమతి ముల్లపూడి రాజు గారు.
ముందుగా వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడాను ఈ సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
మంత్రి గారు వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మాత్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
మినిస్టర్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి ఇప్పుడు అయితే AP digital film cine and TV workers municipal limited cooperative building సొసైటీకి సంబంధించిన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా ఎలక్ట్ కాబడిన 15 మంది కూడాను ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వాళ్ళందరూ కూడాను నేను చదివిన తర్వాత వాళ్ళ కుడి చేయి ముందుకు చేసి ప్రమాణం చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. నేను అనగా మీ పేరు చదవండి. డైరెక్టర్ పదవీ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా cine workers housing society bylaw rules ప్రకారము నడుచుకుంటాను. సంఘ సభ్యులు శ్రేయస్సు మరియు అభివృద్ధి కోరి నడుచుకుంటాను. పాలకవర్గం తీసుకున్న నిర్ణయాలకి కట్టుబడి నడుచుకుంటానని ప్రమాణం చేయుచున్నాను. Right, thank you.